హాయ్, అందరికీ నమస్కారం. ఆస్ట్రాలజీకి స్వాగతం, సుస్వాగతం. బుధుడు కర్కాటక రాశిలోకి ప్రవేశించబోతున్నాడు. కర్కాటక రాశిలో బుధ సంచారం వల్ల ఈ రాశివారి జీవితం అద్భుతంగా మారిపోవడం అనేది పక్కాగా జరుగుతుంది. దీనిని ఎవరూ కూడా ఆపలేరు. జ్యోతిష శాస్త్రం ప్రకారం జూన్ ఇరవై రెండున బుధుడు కర్కాటక రాశిలోకి ప్రవేశించబోతున్నాడు. ఈ కర్కాటక రాశిలో బుధ సంచారం వల్ల ఈ రాశి వారికి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. వృత్తి వ్యాపారాల్లో ఊహించని అనుకోని లాభాలు వస్తాయి. ముఖ్యంగా ఆర్థికంగా అభివృద్ధి చెంది వృత్తిలో పురోగతి అయ్యి కుటుంబంలో శాంతి నెలకొంటుంది. చెప్పాలంటే బుధుడు ప్రత్యేకంగా వీరిని ఆశీర్వదిస్తాడు. బుధుడి ప్రత్యేక ఆశీర్వాదం పొందే రాశి కుంభరాశి. కర్కాటక రాశిలో బుధుడు సంచారం చేయు కాలంలో కుంభరాశి వారికి చెప్పలేనంత అనుకూలంగా ఉంటుంది. బుధుడి అనుగ్రహంతో ఆర్థిక పరంగా మంచి స్థాయికి చేరుకుంటారు. వీరికి ప్రేమ జీవితం ఆనందమయంగా సాగుతుంది. బుధుడి ఆశీర్వాదంతో వీరికి ఆరోగ్యం కుదుట పడుతుంది. ఆఫీసులో పని భారం పెరుగుతుంది. దానితో పాటుగా ఆదాయం కూడా పెరుగుతుంది. బుధుడి అనుగ్రహంతో పనిలో అభివృద్ధి చెంది అటు ఉద్యోగంలోనూ మరియు ఆర్థికంగానూ మంచి స్థాయికి చేరుకుంటారు. బుధుడి ఆశీర్వాదంతో బుధుడి ఆశీర్వాదంతో డబ్బుకు సంబంధించి శుభవార్తలు వింటారు కుంభరాశి వారు. శుభం భూయాత్.